శ్రోతక మహాశయులకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్సులు. ఈ వారం నుండి విఘ్నేశ్వరుని లీలా వైభవాన్ని ఓ సీరియల్గా రూపొందించి వరుసగా అందిస్తాను. మీరందరూ తప్పకుండా ప్రతివారం వినండి. మొదటగా వటపత్ర బాలగణపతి లీలను చెప్పుకుందాం. సత్యలోకంలో కమలాసనం మీద కూర్చొని పగలంతా సృష్టి చేసి చేసి అలసిన బ్రహ్మకు కల్పాంతం సమీపించడంతో నిద్రమత్తు ఆవరించింది. ఆ నిద్రమత్తులో ఆయన ఆవలించినప్పుడల్లా పర్వత శిఖరాగ్రాలు చిట్లి అగ్నులను వెదజల్లాయి. నిద్రపట్టే సమయాన కళ్ళు చెమ్మగిల్లగా ఆకాశంలో గుంపులు గుంపులుగా కూడిన ప్రళయ మేఘాలు మెరుపులతో భయంకరంగా గర్జిస్తూ ఏనుగు తొండాల వంటి ధారలతో వర్షించి లోకాన్ని జలమయం చేశాయి. ఆయన కనురెప్పలు బరువుగా వాలడం ప్రారంభించేసరికి అన్ని దిక్కులా గాఢాంధకారం అలుముకున్నది. ఈ ప్రళయ పరిస్థితిలో బ్రహ్మ నిద్రించాడు. ఆయనకు ప్రళయం అనేది రాత్రికాలం. తిరిగి నూతన కల్పారంభం ప్రారంభం కానున్న సమయం ఆసన్నమైంది. సరిక్రొత్త జగత్తు మీద వెలుగు ప్రసరించబోతున్న తరుణంలో సరస్వతీదేవి వీణ సవరించి భూపాలరాగ స్వరాలను మెల్లగా పలికిస్తూ ఉండగా బ్రహ్మకు మెలకువ వచ్చింది. ఆయన పద్మాసనం వేసి కూర్చొని నాలుగు ముఖాలతో నాలుగు దిక్కులు కలయజూశాడు. క్రింద ఉన్న జగత్తు అంతా నీటిమయమై మహాపర్వతాల లాంటి కెరటాలతో కల్లోలంగా ఉంది. ఆ తరంగాల మధ్య ఒకచోట కళ్లను మిరుమిట్లు కొలిపే తెల్లని కాంతి రేఖ కనిపించింది. ఆ కాంతిలో తరంగాలపై తేలుతూ ఒక పెద్ద మర్యాకు, దానిపై చందమామ లాంటి పసివాడు పడుకొని కుడికాలు బొటనవేలు చప్పరిస్తూ కనిపించాడు. బ్రహ్మ చేతులు జోడించి కన్నులు మూసి ధ్యానించి తెరిచినంతలో ఒక వింత దృశ్యం కనిపించింది. ఆ పసివాడు విశ్వ విరాట్ స్వరూపుడైన పరబ్రహ్మమేనని బ్రహ్మకు అనుభవపూర్వకంగా తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఆ పిల్లవాని తల ఏనుగు తలను పోలి చిన్నారి తొండంతో కుడిపాదాన్ని పట్టి నోటిలో పెట్టుతూ ఉన్నట్టుగా కనిపించింది. ఆ ముఖం చాలా ప్రసన్నంగా ఉంది. పిల్లవాడు చంద్రకాంతితో ప్రకాశిస్తున్నాడు. నాలుగు చేతులు కలిగి ఉన్నాడు. బ్రహ్మ ఆశ్చర్యంగా చూస్తున్న మరు నిమిషంలో ఆకుతో సహా ఆ పిల్లవాడు అదృశ్యమయ్యాడు. బ్రహ్మకు ఆ ప్రదేశాన ఎత్తుగా లేచిన పెద్ద మట్టి దిబ్బ ఒకటి కనిపించింది. క్రమక్రమంగా నీటి నుండి సువిశాలమైన భూభాగాలు, సముద్ర గర్భాలు ఏర్పడ్డాయి. బ్రహ్మ సృష్టికి పూనుకున్నాడు. మొదట పర్వతాలు, నదులు ఏర్పడాలని సంకల్పించి కమండలంలోంచి నీరు తీసి జగత్తు మీద చల్లాడు. తరువాత వృక్షాలను, సస్యాలను, ఖనిజాలను సంకల్పించాడు. పిమ్మట కదలాడే జీవరాశిని, అదే మొదట సముద్రంలో చేపలను, భూమి మీద జంతుజాలాన్ని, క్రిమికీటకాదుల్ని, పక్షుల్ని సృజించాడు. తరువాత మనుష్యులను సంకల్పించి కమండలోదకాన్ని చిలికాడు. బ్రహ్మ సృష్టి చేస్తున్నంతసేపు సరస్వతీదేవి వీణ వాయిస్తూనే ఉన్నది. ఎందువల్లనో అనుకోని విధంగా వీణ అపశృతి పలికింది. సరస్వతి నివ్వెరపడుతూ క్రిందకు చూసి మరింత నివ్వెరపడింది. బ్రహ్మ అర్ధాంగి నివ్వెరపాటు అర్థం కాక కమలాసనం నుంచి వంగి కిందకు చూశాడు. పర్వతాలు బోర్లపడుతూ శిఖరాలు భూమిలోకి పాతుకొని వెడల్పుగా పర్వతపాదాలు సూర్యరశ్మి పడకుండా గొడుగుల్లాగా ఎదుగుతున్నాయి. నదులు సాగరం నుంచి ఎత్తు ప్రదేశాలకు చేరుకోబోతున్నాయి. వృక్షాలు తలకిందులుగా వేళ్లు ఆకాశానికి తన్నుతున్నాయి. జంతువులు చాలా అనర్థాలతో పుట్టాయి. తల లేకుండా కొన్ని, వెనుక కాళ్ళు లేకుండా కొన్ని, ఒంటి కాలువి, మూడు కాళ్లవి, కళ్ళు చెవులు అన్నీ ఉండి నోరు అనేది లేనివి, తోకలకు తలలున్నవి, తలలకు తోకలున్నవి కనిపించాయి. పక్షులకు రెక్కలు లేవు. అవి నడవాలంటే కాళ్ళు లేక నేల మీద దొర్లుకుంటున్నాయి. ఈ వక్రతలన్నీ గమనించి బ్రహ్మ ఎంతగానో కలవరపడుతూ తన ఉత్తమోత్తమ మనుష్య సృష్టి ఎలాగా ఉందో అని ఆత్రంగా చూశాడు. మనుషులలో కొందరికి రెండు తలలున్నాయి. అందులో ఒకటి స్త్రీది, రెండోది పురుషుడిది. పురుషులు జానడు బెత్తడిగా ఉన్నారు. స్త్రీలు పెద్ద ఏనుగుల్లాగా, తాటి చెట్లలాగా ఉన్నారు. వీపులకు తలలు అతికించినట్లున్నవాళ్ళు, నాలుగు మూడు ఒంటికాళ్లవాళ్ళు, పొట్టకే పెద్ద నీళ్లున్న కబంధులు ఆక్రందనలు చేస్తూ కనిపించారు. జంతువులు మోరలు పైకెత్తి దీనంగా అరుస్తున్నాయి, మూగగా చూస్తున్నాయి, బ్రహ్మను నిందిస్తున్నట్లుగా గింజుకుంటున్నాయి, కథను తొక్కుతున్నాయి. ఒక జానుడు మగవాడు తాటి చెట్టంత వికృతాకారిణి అయిన స్త్రీని చూపిస్తూ, ఓ బ్రహ్మదేవుడా, ఇలాంటి స్త్రీతో నేనెలా సంసార సాగరం ఈదేది అంటూ ఆకాశానికి తలపెట్టి పెద్దగా అరుస్తున్నాడు. నాలుగు తలలంటూ ఉన్నా అసలు తల అంటూ లేని ఓయి బ్రహ్మదేవుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ పుట్టించావు అంటూ వికృతాకారాల మనుష్యులు చేస్తున్న ఆక్రందనలు మిన్నుముట్టుతున్నాయి. బ్రహ్మ నాలుగు తలలు గిర్రును తిరిగిపోయాయి. ఎనిమిది కళ్ళు బైర్లు కమ్మాయి. తెల్లబోతూ బ్రహ్మ సరస్వతి వంక అయోమయంగా చూశాడు. అతని నాలుగు తెల్లమొహాలను చూసి సరస్వతి సరసంగా చిరునవ్వుతో సరిపెట్టి ఊరుకున్నది. ఎందుకు ఇలా జరిగింది? సక్రమమైన సృష్టి జరపాలనే సత్సంకల్పంతోనే కదా నేను సృష్టికి పూనుకున్నాను, ఇలాగ ఎందుకు జరిగింది అని తనలో తాను అనుకుంటున్నట్లుగా గట్టిగా తలలు పైకెత్తి అరిచాడు బ్రహ్మ. అతని ప్రశ్న దశ దిశలా మారుమ్రోగింది. అయోమయంగా వెర్రిచూపులు చూస్తున్న బ్రహ్మకు పెద్ద వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఒక అద్భుత మూర్తి కనిపించాడు. ఆ మూర్తికి ఏనుగు తల ఉన్నది. నాలుగు చేతులలో పాశము, అంకుశము, కలశము, పరుశువు ధరించి ఉన్నాడు.
పూర్ణచంద్రుడి వలె ప్రకాశిస్తున్నాడు. తెల్లని అతని ఉత్తరీయము ఆకాశమంతటా రెపరెపలాడుతూ ఎగురుతోంది. అప్పుడు సరస్వతి వీణ ఓంకారనాదం చేసింది. సరస్వతీదేవి వేళ్లు వాటంతట అవే వీణపై నాదనామ క్రియారాగాన్ని పలికిస్తూ మాయామాళ గౌరవరాగానికి మారుతూ హంసధ్వని రాగాన్ని అందుకున్నవి. గజాననుడై సాక్షాత్కరించిన ఆ దివ్యమూర్తి వటపత్రంపై నిలుచుని బ్రహ్మను అభయముద్రతో ఆశీర్వదించాడు. అతని చుట్టూరా శరత్కాల పూర్ణిమ నాటి వెన్నెల వంటి వెలుగు ఆవరించి ఉన్నది. బ్రహ్మ అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరిస్తూ, మహానుభావ, అద్భుతమూర్తివైన నీవెవడవు? నీవెవరో తెలుసుకోలేని అజ్ఞానిని అనుగ్రహించు అని అడిగాడు. నాయనా బ్రహ్మదేవ, సంకల్పం వెనుకనే వికల్పం వెంటాడుతూ ఉంటుంది. అదే విఘ్నం. విఘ్నాన్ని అరికట్టి సంకల్పాన్ని నెరవేర్చే నేను విఘ్నేశ్వరుడను. విఘ్నాలకు నాయకత్వం వహించే వికల్పాన్ని నా గొడ్డలితో ఛేదించి ప్రతి కార్యాన్ని నిండు కలశంలాగా జయప్రదం చేసే విఘ్ననాయకుణ్ణి. పంచభూతములనబడే పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములనే భూతగణానికి అధిపతినైన గణపతిని, ఆహార ధాన్యాల్ని ఫలించే సస్యాల్ని నాశనం చేసే మదించిన ఏనుగుల వంటి విఘ్నాలను నా వాడిగల అంకుశంతో అదుపులో పెడుతూ వాటిని నా పాశము అనే బలమైన త్రాటితో కట్టి ఉంచే నన్ను విఘ్నేశ్వరుడని పిలువు అని గంభీర స్వరంతో విఘ్నేశ్వరుడు పలికాడు. అప్పుడు బ్రహ్మ, దేవా విఘ్నేశ్వర, నా సృజన శక్తికి ఎందుకు ఇలాగ ఘోరమైన విఘ్నం జరిగింది? ఇన్ని వంకరలెందుకు ఏర్పడ్డాయి? ఉత్తమంగా సృష్టి జరిగే మార్గం వివరంగా చెప్పు అన్నాడు. విఘ్నం గురించి నీకు తెలియాలనే ఇదంతా జరిగింది. మర్రి ఆకుపై బాలగణపతిగా కనిపించిన వటపత్ర గణపతినే నేను. అప్పుడు నా గురించి ఆలోచించలేకపోయావు. నా గురించి ఆలోచించడం అంటే విఘ్నం గురించి ముందు జాగ్రత్త పడే జ్ఞానాన్ని కలిగి ఉండడమే. ఆ జ్ఞాన స్వరూపుణ్ణే నేను. బ్రహ్మ మొదలుకొని బుద్ధిగల ప్రతిజీవి కార్యరంగానికి దిగే ముందు విఘ్నం రాకుండా జయప్రదం కావడానికి తగు జాగ్రత్తను జ్ఞానాన్ని కలిగి ఉండక తప్పదు. ఏనుగు అడుగు వేసే ముందు నేల గట్టితనాన్ని తెలుసుకుని మరీ నడుస్తుంది. ప్రాణుల్లో ఏనుగు బుద్ధిబలం దానిలాగే చాలా పెద్దది. ఏనుగంత విశేష మేధస్సును కలిగి ఉండాలనే సూచనగా నేను గజాననుడిగా ఉన్నాను. నీవు నిద్రిస్తున్న సమయంలో రాక్షసుడైన సోమకాసురుడు నీ నాలుగు వేదాలని అపహరించి సముద్రం అడుగున దాచాడు. మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి వాణ్ణి సంహరించి నీ వేదాల్ని భద్రంగా తెచ్చి వటపత్రసాయినై ఉన్న నా దగ్గర ఉంచాడు. ఇవిగో వాటిని తిరిగి గ్రహించి సృష్టి నివర్తించు అని చెప్పి విఘ్నేశ్వరుడు బ్రహ్మకు వేదాలను ఇచ్చాడు.
బ్రహ్మ వాటిని అందుకని పరమానందంతో విఘ్నేశ్వరుణ్ణి స్తుతిస్తూ, విఘ్నేశ్వర, నేను సృష్టి సంకల్పించే ముందు నిన్ను ధ్యానించి మనసారా నిన్ను పూజించి మరీ కార్యరంగానికి ఉపక్రమించే వరం అనుగ్రహించు. అవకతవకలుగా తయారైన సృష్టి ఉపసంహరించుకునేలాగా చెయ్యి అని కోరాడు. విఘ్నేశ్వరుడి ప్రభావం వల్ల అంతవరకు జరిగిన వంక టింకర్ల సృష్టి అంతా క్షణంలో మటుమాయమైంది. అప్పుడు విఘ్నేశ్వరుడు మళ్ళీ బ్రహ్మతో, ఓ బ్రహ్మదేవుడా, వక్రతను తుండతుండములుగా ముక్కలు చేసేవాణ్ణి కనుక నేను వక్రతుండు అనే పేరు సార్థకంగా నా తొండాన్ని వక్రంగా ఉంచుతూ ఉంటాను. వక్రతుండుణ్ణి అయిన నన్ను ధ్యానించి తలపెట్టిన ఏ పని కూడా వంకరపోదు. నీవు కోరుకున్నట్లే నన్ను ధ్యానించి సృజించు. సృజించడం ఒక కళ. ఆ కళ ఎటువంటి వంకర టింకరలు పోకుండా జగత్తు నీవు మలిచిన కళా నిలయంగా భాసిస్తుంది. నీకు మళ్ళే జగత్తులో అందరికీ అందుబాటుగా తొలి పూజలందుకునే విఘ్నేశ్వరుడిగా విఘ్నాల నుంచి కాపాడుతూ సంకల్ప సిద్ధిని కలిగించే సిద్ధి వినాయకుడిగా సకల గణాలకు అధిపతిగా గణపతినై శివపార్వతులకు కొడుకై అవతరిస్తాను అని చెప్పి బ్రహ్మను దీవించి అంతర్ధానమయ్యాడు. సరస్వతీదేవి బ్రహ్మకేసి చిరునవ్వు నవ్వి హిందోళ శ్రీరాగాలతో మంగళస్వరాల్ని మహాకాశం పులకరించేటట్లుగా వీణపై వినిపించింది. బ్రహ్మ విఘ్నేశ్వరాయ నమః అంటూ సృష్టిని ప్రారంభించాడు. సృష్టి మరింత అందంగా నిర్విఘ్నంగా సాగింది. గంభీరమైన పర్వత పంక్తులు, అమృత జలాలతో నదులు, సుందర వనాలు, రంగురంగుల బొమ్మల్లాంటి జంతుజాలము, శారీరకంగాను మానసికంగాను ఉన్నతులు బలవంతులు అయిన మనుషులతో జగత్తు బ్రహ్మ చేసిన కళా నిలయంగా విలసిల్లింది. వాగ్దేవి అయిన సరస్వతి తన వాణిని సంగీతంలా ప్రాణకోటికి స్వరపరిచింది. జీవకోటి సలక్షణంగా పెరిగింది. విన్నారు కదా, బాగుంటే లైక్ చేయండి, సూచనలను కామెంట్ల రూపంలో ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ బంధుమిత్రులకు షేర్ చేసి వినిపించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.